జరగలేదు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. లేదు, రైతులకు సంబంధించి చూస్తే రెండు లక్షల రుణమాఫీ అన్నారు, పూర్తి చేస్తామన్నారు, ఆగస్టు పదిహేను ఛాలెంజ్ అన్నారు. ఏం జరిగింది? ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కానీ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేశారు. మిగతావన్నీ చేయాల్సి ఉంది. అంటే వాళ్ళే ఒప్పుకున్నట్టే కదా సగమే అయిందని.
విజయోత్సవాలు జరుపుకుంటున్నాం అని చెప్పి.
అది కూడా పన్నెండు పన్నెండు వేల రూపాయలు కూలీలకు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు మహిళలకు ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. నిరుద్యోగ పథకం కింద ప్రతి నెల యువకులకు యువతులకు నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. బీసీలకు చేయాల్సిన వాగ్దానాలు చేశారు, చేయ అమలు చేయట్లేదు. విజయోత్సవాలు జరుపుకుంటున్నారంటే విజయోత్సవాలు ప్రజలు జరుపుకోవాలి. నిజంగా మీరు చాలా బాగా చేశారని ప్రజలు సంతోషంగా ఎక్కడ రావట్లేదు, ముందుకు ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎవరు డబ్బా వాళ్ళు కొట్టుకోవడానికి వాళ్ళు విజయోత్సవాలు అనవచ్చు, లేదు మేము చాలా గొప్పగా పరిపాలించాం ఇప్పుడు వీళ్ళే పరిపాలించట్లేదు అని వాళ్ళు విఫలోత్సవాలని వాళ్ళు పెట్టవచ్చు. ఆయన చెప్తున్నాడు కేటీఆర్ గారు, విఫలం వినో విజయము ఈ రెండు రాజకీయ ఉద్దేశాలతో చేస్తున్నాయి తప్ప వాస్తవంగా ప్రజలకు సంబంధించి చేసిన వాగ్దానాలు చెప్పట్లేదు. మీరు చూడండి, ముఖ్యమంత్రి గారి ప్రసంగాలు కానీ కేటీఆర్ ప్రసంగాలు కానీ తిట్లు, దీవెనలు, శాపనార్థాలు తప్ప పథకాల గురించి, ప్రజలకు చేసిన మేలు గురించి వివరంగా చెప్పగలుగుతున్నారా? రైతులకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ఏదైంది, ఏది కాలేదు, అన్నీ ఒకేసారి కావాలని మేము చెప్పట్లేదు. ఐదేళ్ల కోసం వాళ్ళు వాగ్దానాలు చేశారు. ఐదేళ్ల కోసం ఐదు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే వాగ్దానాలు చేస్తే ఒక సంవత్సరం పూర్తయినప్పుడు దాంట్లో ఐదో వంతు పూర్తయినట్టు చూపించాలి కదా, ఓ లక్ష లక్ష కోట్లు ఖర్చు అయినట్టు చూపించాలి కదా, దేనికి చూపిస్తారు చెప్పమనండి? అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఒక సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వాళ్ళు ఏ ఉత్సవాలు జరుపుకున్నా ఉత్సవాలు జరుపుకునే పరిస్థితులు మాత్రం లేదు, నిరాశాజనకంగా ఉంది. అది వాళ్ళు పరి పరిశీలన చేసుకోవడం అవసరం.